అందరికీ ప్రైజ్లాడండి. ఇంతకుముందు మనము ఈ రాగాలలో హార్మోనియం వాంచుకునే విషయంలో నేర్చుకోనికి రాగాలలో మొట్టమొదటిగా మరి మాయా మాలవ గౌళ రాగం అనేది మనం నేర్చుకున్నాం. సరిగమ పదినిస సనిదాప మగరిస. ఇప్పుడు ఏం రాగం అంటే మోహన రాగం. ఈ పీకలలో మోహన రాగం. మాయామాలవ గౌళ రాగంలో సరిగమ పద నిస అనే అక్షరాలు ఉంటాయి. ఇప్పుడు మోహన రాగంలో మా ఉండదు, నీ ఉండదు, సరిగ మా ఉండదు, పద నీ ఉండదు, స సరిగ పద స సరిగ పద స. చూడండి, స రే గ పద స, మా నీ ఉండవు, సరిగమ పదనిస గౌళ రాగం. మోహన రాగంలో మా నీ ఉండదు, సరిగ పద స సరిగ పద స సద ప గరి స. స అనేది అక్షరాన్ని చూపుడు వేలు, రి అనే అక్షరాన్ని మధ్య వేలు, స రి గ అనే అక్షరాన్ని బొటన వేలు, ప అనే అక్షరాన్ని చూపుడు వేలు, ద అనే అక్షరాన్ని మధ్య వేలు, స అనే అక్షరాన్ని ఉంగరపు వేలు. చివరిగా చూడు, మనం చేయి ఇటు పెట్టుకుంటే ఈ విధంగా పెట్టుకుంటే వేళ్ళన్నీ కరెక్ట్గా ఉంటాయి. చూడండి, సరి గ పద స స ద ప గ రి స సరి గ పద స స ద ప గ రి స సరి గ పద స స ద ప గ రి స సరి గ పద స సరి స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఇవి మనం అన్ని వేళ్ళతో కలిపి వాంచుకుంటే చూడండి, స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఈ పీకలను కలిపి వాంచుకుంటే చూడండి. స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఇది మోహన రాగం. మళ్ళీ చూడండి. స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఇది మనం మోహన రాగాన్ని మనం నేర్చుకోవచ్చు. ఈ కింది పీకలలో మోహన రాగం ఈ విధంగా వాంచుకోవచ్చు. ఇక్కడ నుంచి స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఈ కింది పీకలలో మోహన రాగం. స రి గ ప ద స స ద ప గ రి స స రి గ ప ద స స ద ప గ రి స. ఇది మోహన రాగం అండి. ఈ మోహన రాగాన్ని మనం బాగా ప్రాక్టీస్ చేసినప్పుడు మనం పాటలు వాయించుకోవడానికి ఏ పీకలలో మనకు కావాల్సిన పాట ఉందో ఆ ధ్వని వినినప్పుడు మనకు అర్థమైపోతుంది. కాబట్టి మాయామాల గౌళ రాగం బాగా ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఈ మోహన రాగం కూడా ప్రాక్టీస్ చేయండి. Thank you.